Hi friends, good evening. నేను మీ పల్లెటూరు సుధాకర్. ఈరోజు మీ ముందుకు నేను తెస్తున్న వీడియో ఏమనగా, ఈరోజు సాయంత్రం మేము శ్రీ ఆంజనేయ స్వామి జాతర సందర్భంగా ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర ప్రభను రెడీ చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా palleturilifestylevlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఉదయం గింజే ప్రభను రెడీ చేస్తున్నారు, ఇక్కడ క్లీన్ చేస్తున్నారు చూడండి. ఫ్రెండ్స్, మొదటగా మేము పెట్టబోయే ప్రభను బయటకు తీసి దానిపైన ఉండే దుమ్మును, ధూళి అంతా బట్టతో తుడిచి తర్వాత వాటర్తో నీట్గా కడుగుతున్నారు చూడండి. గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు అందరూ కలిసి ప్రభను నీట్గా గలీజ్ లేకున్నట్ల, అంటే సంవత్సరం తర్వాత బయటికి తీస్తున్నాం కదా దాన్ని, అందుకని దుమ్ము పట్టింటది. ఆ దుమ్మును క్లీన్ చేయడానికి బట్టతో మొదటగా తూడ్చి తర్వాత నీళ్ళను పోసి కడుగుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా అయిందో, క్లీన్ అయింది. ఇప్పుడు ఈ ప్రభను మేము రెడీ చేసి బయటకు తీసుకొస్తాము. చూడండి ఫ్రెండ్స్, ఎలా రెడీ చేస్తారో మీకు చూపిస్తాను. ఈ తాళ్ళతోనే కట్టి దాన్ని రెడీ చేస్తాం మేము. చాలా చక్కగా రెడీ చేస్తాము. ఈ వీడియో మీకు చూస్తూనే ఉండండి, చాలా సూపర్గా ఉంటుంది. పిల్లలు చూడండి ఎంతమంది వచ్చారో, చాలామంది పిల్లలు వచ్చారు, చాలా మంది వచ్చారు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ప్రభను రెడీ చేస్తున్నాము ఉదయానికి, ఉదయం గుంజడానికి. ఫ్రెండ్స్, ఆంజనేయ స్వామి భక్తాదులు, గ్రామస్తులు డబ్బులతోనే వస్తున్నారు చూడండి. పూలమాలలు, టెంకాయలు. ఫ్రెండ్స్, ఇక్కడ ప్రభను కట్టే రథాన్ని చక్రాలు, అలాగే అక్కడ ఉండే ఇనుప కడ్డీలకు కానీ కొమ్ములకు కానీ అన్నీ క్లీన్గా దుమ్మును తుడిచి నీళ్లతో కడుగుతున్నారు చూడండి. గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, గ్రామ ప్రజలు. అలాగే ప్రభను నిలబెట్టడానికి కాడ్మ్యాన్లు, అలాగే కట్టెలు ఆ తాళ్ళతో కడుతున్నారు. గట్టిగా నిలబడాలి కదా ప్రభ, ఎందుకంటే చాలా హైట్గా ఉంటుంది. మొత్తం ఇక్కడే రెడీ చేస్తున్నారు స్వామి బట్ట చూడండి.
అల్డో నీట్గా కట్టండి అల్డో. లా దసన్న లేట్ అవుతుంది లా. అల్డో లా కట్టండి అల్డో. ఫ్రెండ్స్, స్వామి బట్టను prabha కడుతున్నారు చూడండి. దాసన్న బాబాయ్ అలాగే గ్రామస్తులు, పిల్లలు, పెద్దలు అందరూ ప్రభను రెడీ చేస్తున్నారు. భీమన్న, భీమన్న ఇక్కడ చూడే, కొత్త బట్ట తేలేదన్నా. లక్ష్మన్న ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా జాతర సందర్భంగా? ఏమన్నా గ్రామ ప్రజలకి, గ్రామ యూత్కి ఏమన్నా? అల్డో హాయ్ అల్డో, నీళ్ళు పోస్తున్నారా? ప్రభాని కడుగుతున్నారు కదా, అయిపోయింది కడిగేది? ఓకే ఇరా అల్డో, అయిపోయిందా కడిగేదే? ఓకే కడగండి, క్లీన్ చేయండి. ఫ్రెండ్స్, ప్రభను కట్టే రథాన్ని రెడీ చేస్తున్నారు ఇక్కడ చూడండి. రాంబాబాయి అలాగే సీనన్న అందరూ. ఎందుకంటే ఆ కాడిమాన్లు కట్టడం వల్ల చాలా గట్టిగా నిలబడుతుంది ప్రభ. పై వరకు ఉంటుంది కదా చాలా ఎత్తుగా. ఈ కాడిమాన్లకి తాళ్ళు కడితే ఎక్కడా ఒరగకోకుండా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక ఫ్యామిలీ, మా గ్రామానికి చెందిన ఫ్యామిలీ, హైదరాబాద్లో ఉంటారు ఈ మామ వాళ్ళు. హైదరాబాద్ నుంచి వచ్చి శ్రీ ఆంజనేయ స్వామికి మొక్కుబడి చెల్లించుకుంటున్నారు. ఉలవల సత్యన్న కుమారుడు 101 టెంకాయ కొట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత గొప్పవాడో శ్రీ ఆంజనేయ స్వామి. మా గ్రామంలో ప్రతి సంవత్సరం జరుపుకుంటాము ఈ పండుగను చాలా చక్కగా, సంతోషంగా, బంధుమిత్రులతో అలాగే ఫ్యామిలీతో వచ్చి ఆ మామగారు మొక్కుబడి చెల్లించుకుంటున్నారు. చూడండి ఫ్రెండ్స్.
Hi hello mister Ganga. Friends చూడండి, ప్రభకు అచ్చులు కొడుతున్నారు దశరథ్ మామ, శ్రీను మామ. ఇక్కడ చూడే దశరథ్ మామ. ఫ్రెండ్స్ ప్రభాని రెడీ చేస్తున్నాం చూడండి. ఎప్పుడు వచ్చినా? హాయ్ హాయ్ రేష్, హాయ్. రెడీ చేస్తున్నామా? నాగార్జునన్న, నాగార్జునన్న హాయ్, బాగున్నావా? కార్తీక్ ప్రభాని రెడీ చేస్తున్నారా? వీరేష్ అన్న కొట్టేయండి, అప్పుడు ఖాళీ ఉన్నాడా? ఫ్రెండ్స్ వంటకు కూరగాయలు వస్తున్నారు అత్తమ్మ వాళ్ళు. వెంకటమ్మ అయిపోయినా అత్త కోసేది? అత్త అయిపోయినా లేదా? అయిపోయినావా కోసేది? ఏమి ఇద్దరే వచ్చినారు? దోసకాయలు ఉన్నాయా? ఫ్రెండ్స్ ఆంజనేయ స్వామి గుడి దగ్గర భోజనాలకు వెంకటమ్మ వాళ్ళ కూరగాయలకు వస్తున్నారు చూడండి. పోయావా? ఉల్లిగడ్డలు కోసినారు, టమాటాలు కోసినారు, ఇప్పుడు దోసకాయలు ఉర్లగడ్డలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ గుడి దగ్గర భోజనాలు భక్తులకు కొత్త వాళ్ళకు పెడుతున్నారు, వాళ్ళకు కూరగాయలు వస్తున్నారు అవ్వ వాళ్ళు. ఇక్కడ భోజన వసతి కల్పిస్తున్నారు గ్రామ పెద్దలు. కొత్త వాళ్ళు కానీ ఎవరైనా వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళకు శ్రీ ఆంజనేయ స్వామి గుడి దగ్గర భోజనాలు ఉంటాయి ఫ్రెండ్స్ చూడండి.
అన్నము సాంబారా పెద్దప్ప? అన్నము సాంబారు, పరమాన్నము, పరమాన్నము, అన్నము సాంబారు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు ఎవరైనా వేరే ఊరు నుండి వచ్చిన వాళ్ళు ఆంజనేయ స్వామి గుడి దగ్గర భోజనాలు చేపిస్తున్నారు గ్రామ పెద్దలు. హాయ్, ఎప్పుడైనా వచ్చింది? ఫ్రెండ్స్, మా తమ్ముడు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టినాడు, గంగాధర్ సొంగ. ఏది ఛానల్ చిన్న చెప్పు గంగా.
Gangadhar Village Diaries.
Gangadhar Village Diaries. Friends, please subscribe, like, comment, share please. కొత్తగా ఛానల్ పెట్టినాడు, మా ఊరే గంగాధర్ది కూడా. చూడండి ఫ్రెండ్స్, ప్రభను రెడీ చేస్తున్నాము. గ్రామ పెద్దలు, గ్రామ యువకులు, పిల్లలు, పెద్దలు, మామ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు అందరూ రెడీ చేస్తున్నాం ప్రభని. చూడండి ఫ్రెండ్స్, శివ, సూర్యన్న అందరూ చూడండి. మేము ఇప్పుడే సీతమామ, సీతమామ. మరి ఆయనకేమా అన్న? ఫ్రెండ్స్ చూడండి, చిన్నలు పెద్దలు అందరూ వచ్చి ప్రభను రెడీ చేస్తున్నాము. ఇది రేపు ఉదయం 5 గంటలకే దీన్ని శ్రీ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి, తెల్లవారుజామున 5 గంటలకు శ్రీ ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి తిక్తాత గుడి దగ్గరకు దీన్ని ప్రభను గుంజుకొని వెళ్ళి మళ్ళీ ఇక్కడికే తెస్తారు. చూడండి ఫ్రెండ్స్. హాయ్ నాగరాజు. నాగరాజు కూడా పూలదండ తెచ్చాడు. రామంజన, అరటి పండ్లు తెచ్చినావా? ఓకే అన్న. ఫ్రెండ్స్ చూడండి, మా ఊరి గ్రామంలో జరిగే కార్యక్రమాలు చాలా చక్కగా ఉంటాయి, సూపర్గా ఉంటాయి. ప్రభ పూర్తిగా అయిపోవడానికి వచ్చింది. కట్టు వేస్తున్నారు చూడండి, రెడీ చేస్తున్నారు ప్రభను. చాలా సూపర్గా తయారవుతుంది. ఫైనల్గా మీకు ఎలా ఉంటుందో చూపిస్తాను ప్రభ. చూడండి ఫ్రెండ్స్, ఈ రథాన్నే మేము రేపు శనివారం ఉదయాన్నే తెల్లవారుజామున 5 గంటలకి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర నుంచి తిక్తాత దేవాలయం దగ్గరకు లాక్కొని వెళ్ళి మళ్ళీ ఇక్కడికే తీసుకొస్తాము. ఏం శివ, రేపు ఉదయం 5 గంటలకు లేస్తావా లేవా నువ్వు? వినయ్, నువ్వు లేస్తావా?
3 గంటలకే లేచి
చూస్తా ఎవరు లేస్తారో ఎవరు లేదో. కట్టండి, కట్టండి.
ప్రభకు పూలదండలు అలాగే అరటి పండ్లు తెచ్చిన భక్తాదులు రెడీ చేస్తున్నారు చూడండి. ఎంత పడిందన్న దండ? 500. అరటి పండ్లు డజనే 50. ఓకే అన్న, కట్టండి. ఫ్రెండ్స్ చూడండి, బినిగేరి గ్రామ ప్రజలు అయితేనేమి, కొత్త వాళ్ళు అయితేనేమి, పాత వాళ్ళు అయితేనేమి, అందరూ పూలదండలు, అరటి పండ్లు అందరు తెచ్చారు చూడండి. రథానికి కడుతున్నారు ప్రభకు అరటి పండ్లు అలాగే పూలదండలు. చూడండి, గ్రామస్తులు అయితేనేమి, కొత్త వాళ్ళు అయితేనేమి, పాత వాళ్ళు అయితేనేమి, మొక్కుబడి ఉన్న వాళ్ళు అయితేనేమి, ప్రతి ఒక్కరూ అన్నీ తెచ్చి కడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. భక్తులారా నిదానం నిదానం, కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి, నిదానం. నాగేంద్ర మామ నీది చిట్టి ఇక్కడ చూడే. హాయ్ నాన్న, హాయ్ హాయ్. ఎరేషనా, ఓ ఎరేషనా ఇక్కడ చూడే. ఎన్ని డైలీలు తెచ్చినావు? 10? హాయ్ తాయనా అను. పాప హాయ్ హాయ్ హాయ్. కలర్ బాగుంది, colour super. Hi, excellent excellent. Friends చూడండి, గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, అరటి పండ్లు, పూలదండలు చూడండి. మామా హాయ్, మామా హాయ్. నిదానం నిదానం కట్టండి, నిదానం, తొందరపడద్దండి, దొబ్బులాడుకోవద్దండి, నిదానం కట్టండి. ఫ్రెండ్స్ చూడండి, ప్రభకు పూలదండలు అయితేనేమి, అరటికాయలు అయితేనేమి, చూడండి భక్తాదులు ఎలా రెడీ చేస్తున్నారు. హాయ్ రంజన. చూడండి ఫ్రెండ్స్, అందరూ వాళ్ళ మొక్కుబడి అయితేనేమి ఏదో ఒక విధంగా పూలదండ రూపంలోనో అరటి పండు రూపంలోనో రథానికి కడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మా అన్న బెలూన్స్ తెచ్చినాడు చూడండి. పా కడదప్ప. ఓకే ఓకే రంజనన్న కట్టి రంజనన్న కట్టు. Super super.
ఫ్రెండ్స్, లాస్ట్కి బెలూన్స్తో రెడీ చేస్తున్నారు ప్రభాని చూడండి. సాయంత్రం ఏమన్నా ఫ్రెండ్స్ మొత్తం రెడీ చేసినాము. పూలదండలు, అరటి పండ్లు అన్ని కట్టేసినాము. ఇప్పుడు పూర్తిగా ఎత్తుతున్నాం చూడండి. ఓం నమ శివాయ. ఫ్రెండ్స్ చూడండి, గోవిందా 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 అనుకుంటా. ప్రభ దగ్గరికి లే, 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 ఎక్కడ పోతారు ఏమన్నా? ఏమన్నా కొట్లాట ఇదేమన్నా? నిదానం తీసుకొని పోతే అయిపోయా అదే దాన్ని అంత. ఫ్రెండ్స్ చూడండి, ప్రభను మొత్తానికి పైకి నిలబెడుతున్నాము. ఫ్రెండ్స్ తయారు చేసింది మా ఫణీంద్ర, మా ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి జనం ఎంతమంది వచ్చినారో. అరటి పండ్లు దొంగతనం చేసినాడు. ఫ్రెండ్స్ చూడండి జనం ఎంతమంది వచ్చినారో, జన సంద్రోహం చాలా సంతోషకరం, చాలా సంతోషంగా ముగిసింది. ఎలా ముస్తాబు చేసినారో, జన సంద్రోహం చూడ ఎంతమంది వచ్చినారో. పండగ ఈ రోజు కాదు రేపు అయినా చాలా వేల మంది జనం వచ్చినారు శ్రీ ఆంజనేయ స్వామి గుడి దగ్గరకు. చూడండి ఫ్రెండ్స్, మేము ఆంజనేయ స్వామి జాతర జరుపుకుంటాము సంవత్సరానికి ఒకసారి. మా ఊరికి ఇదే పెద్ద జాతర. చూడండి.
ఫ్రెండ్స్, ఫైనల్గా ప్రభను రెడీ చేసుకొని చక్రాలున్న రథం దగ్గరకు తెచ్చి నిలబెడుతున్నాము. చూడండి, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు నాలుగు దిక్కులకు నాలుగు తాళ్ళు కట్టి లాగుతున్నాము. ఎందుకంటే ఎక్కడికి ఒరగకుండా చాలా సూపర్గా రెడీ చేశాం ప్రభను. చూడండి, కలకలార్ పూలదండలు, బెలూన్స్, అరటి పండలు. ఫైనల్గా మేము చాలా చక్కగా నిలబెట్టాము ఫ్రెండ్స్. అందరూ నిలబెట్టగానే క్లాప్స్తో అభినందించారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా palleturilifestylevlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్.